మీ అందరికి తెలుసు, గత పది సంవత్సరాలు గత పాలకులు కేవలము పెద్దపల్లి ప్రాంతాన్ని దోచుకొని తిన్నారు కానీ మన ప్రాంతానికి ఒక్క పైసా పని చేయలేదని చెప్పి మీ అందరికీ తెలిసిన విషయమే. పెద్దపల్లి ప్రాంతం అంటేనే వనరులు చాలా ఎక్కువ, ఇక్కడ పంట బాగా పండుతుంది, మన సింగరేణి ఉంటుంది, పని చేయాలంటే చాలా ఉంటుంది. కానీ గత పది సంవత్సరాలు కేవలం ఇక్కడ దోచుకున్నారు కానీ ఇక్కడ తెచ్చిన నిధులు లేవు, నియామకాలు లేవు అని చెప్పి ఈ సందర్భంగా ఒకసారి గుర్తు చేస్తున్నాను. మీ అందరు తెలుసు, గత ఒక్క సంవత్సరంలోనే పెద్దపల్లి ప్రాంతానికి ఒక వెయ్యి కోట్ల నిధులు సీఎం రేవంత్ రెడ్డి గారి చేతులారా ఇక్కడ నిధులు తీసుకొచ్చినారని చెప్పి గర్వంగా నాకు ఈరోజు ఒక ఎంపీగా ఇక్కడ నేను పనిచేస్తున్నానంటే చాలా గర్వంగా ఉన్నది. పెద్దపల్లి ప్రాంతానికి ఇంకా మరిన్ని నిధులు తీసుకొచ్చే బాధ్యత మా మీద ఉన్నది. ఖచ్చితంగా ఇక్కడ పనులు చేసి తీరుతామని చెప్పి ఈ సందర్భంగా మళ్ళొకసారి మాటిస్తున్నాను. మీ అందరి తెలుసు, గత పది సంవత్సరాలు ఆర్థికంగా తెలంగాణ రాష్ట్రము చాలా నష్టపోయింది. దాదాపు ఏడు లక్షల కోట్ల రూపాయల అప్పుల పాలయ్యి రాష్ట్రాన్ని ఇబ్బందిలో పెట్టేసి టీఆర్ఎస్ పార్టీ వీడ్చి వెళ్ళిపోయింది. కానీ ఇన్ని కష్టాలున్నా, ఆర్థికంగా ఇన్ని కష్టాలున్నా మన సీఎం రేవంత్ రెడ్డి గారు ఏమైనా సరే ఆరు గ్యారంటీల మీద పట్టుకొని ఉండాలి. ఎన్ని కష్టాలు వచ్చినా నష్టాలు వచ్చినా ప్రజలకు మాటిచ్చినాము, ఇది ప్రజాపాలన అని చెప్పి ప్రజలకు పని చేస్తామని చెప్పి నిధులు ఏదన్నా చేసి నిధులు తీసుకొచ్చే బాధ్యత తీసుకున్నారు. మీ అందరికీ ఒక ముఖ్యమైన విషయం చెప్పాలా, రేవంత్ రెడ్డి గారు ఢిల్లీ వస్తారు. ఢిల్లీ వచ్చి మా ఎంపీలందరినీ ఒక తాటిపై పెట్టి అందరి మినిస్టర్ల దగ్గర తీసుకుపోయి మా ఇష్యూస్ చెప్పి తెలంగాణ ప్రాంతానికి నిధులు ఏదన్నా సరే ఎన్ని కష్టాలు ఉన్నా నిధులు తీసుకురావాలని చెప్పి వారు వారితో కూడా రిక్వెస్ట్ చేసి ఒత్తిడి పెట్టి నిధులు ఇప్పడం జరుగుతుంది. మీ అందరికీ తెలుసు, మొన్న సివిల్ ఏవియేషన్ మినిస్టర్ గారితో కూడా కలవడం జరిగింది. రామగుండం ప్రాంతంలో ఒక మంచి ఫెసిలిటీస్ తోటి ఒక ఎయిర్పోర్ట్ తీసుకొచ్చే బాధ్యత మాది, ఖచ్చితంగా చేసి తీరుతామని చెప్పి ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాము. మళ్ళా ఎన్టీపీసీ ఎక్స్పాన్షన్ కూడా ఎనిమిది వందల మెగావాట్, మూడు ఇంటూ ఎనిమిది వందల మెగావాట్ కూడా ప్రారంభమయ్యి ఇక్కడికి తీసుకొచ్చే బాధ్యత మాదని చెప్పి మళ్ళొకసారి రేవంత్ అన్న ముందు కూడా చెప్తున్నాము. ఖచ్చితంగా ఈ రెండు అతి తొందరగా తీసుకొస్తామని చెప్పి మీ అందరికి మాటిస్తున్నాను. మళ్ళొక ముఖ్యమైన విషయము, క్యాంపెయినింగ్ అప్పుడు చెప్పినాము, ఉద్యోగాలు తీసుకొచ్చే బాధ్యత మాది. ఖచ్చితంగా ఇక్కడ అనుబంధ సంస్థలు, పబ్లిక్ సెక్టర్ సంస్థలు తీసుకొచ్చాం తీసుకొచ్చి ఇక్కడ ఉద్యోగాలు కూడా ఇప్పిస్తాము, మన లోకల్ ఎంప్లాయ్మెంట్ కోసము ఇప్పిస్తామని చెప్పి అప్పుడు చెప్పినాము. దాని మీద కూడా పనిచేస్తున్నాము. ఖచ్చితంగా త్వరలో మీకు ఒక మంచి వార్త చెప్తామని చెప్పి మళ్ళొకసారి ఇంత పెద్ద సమావేశానికి రేవంత్ అన్నకి పెద్దపల్లి పవరు, పెద్దపల్లి ప్రేమ చూపించడానికి ఇంత పెద్ద ఎత్తున వచ్చిన అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు. యాభై ఐదు వేల ఉద్యోగాలు ఈరోజు ప్రకటన చేసి అందరికి ఇస్తుంటే చాలా సంతోషకరమైన ఉంది. ఒక్క ముఖ్యమైన మాట, ఇక్కడ అడ్మినిస్ట్రేషన్ పాయింట్ ఆఫ్ వ్యూ కానివ్వండి, ప్రోటోకాల్ ప్రకారం కానివ్వండి, నన్ను పిలిచినా పిలవకపోయినా, నన్ను పేరు పెట్టినా పెట్టకపోయినా పెద్దపల్లి ప్రజల కోసం ఎల్లప్పుడూ ఉంటా అని చెప్పి మళ్ళొకసారి మీ అందరికీ నా మాటిస్తూ ధన్యవాదాలు.